అయోధ్యలోని రాముని గర్భగుడిలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో అకస్మాత్తుగా లక్ష్మణుడితో బంధుత్వం ఉన్న దివ్య శేషనాగు ప్రత్యక్షమైనప్పుడు ఏం జరిగింది? జీవన సమర్పణ సమయంలో ఎంత పెద్ద అద్భుతాన్ని చూసిన గొప్ప పండితులు, నిపుణులు, అలాగే దేశంతో పాటు ప్రధాని కూడా షాక్ అయ్యారు. అయితే ఇది చాలా శుభ సూచకంగా భావిస్తున్నారు. దీని వెనుక ఉన్న నిజం తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. మీరు నిజమైన సనాతని అయితే ఈ వీడియో లైక్ చేయండి. మీరు కూడా రామ మందిరం కట్టినందుకు చాలా సంతోషంగా ఉంటే కామెంట్ చేయండి. శ్రీరాముని పూర్తి నిజం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. అయోధ్య చరిత్ర సృష్టించింది. సనాతన ప్రజలందరూ ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న రోజు ఎట్టకేలకు ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడు అయోధ్యలో నిర్మిస్తున్న రామాలయంలో భగవంతుడు ప్రత్యక్షమై తన భక్తులకు శాశ్వత గర్భగుడిలో దర్శనమిచ్చాడు. శంకుస్థాపనకు ముందే రామ్లల్లా దర్శనం నిలిచిపోయింది. ఇప్పుడు మళ్లీ జనవరి ఇరవై మూడు నుంచి రామ్లల్లాను కొత్తగా నిర్మించిన రామాలయ గర్భగుడిలోకి తరలించిన తర్వాత మళ్లీ దర్శనం ప్రారంభమవుతుంది. దీని వేడికి దేశం మొత్తం ఉలిక్కిపడింది. ఈ ఉద్యమం వందలాది మంది వారి ఛాతీపై బుల్లెట్లు తగిలి వేలాది మంది రక్తాన్ని చిందించారు. మనం రామజన్మభూమి గురించి మాట్లాడుతున్నాము అంటే అయోధ్య జనవరి ఇరవై రెండున రామ మందిర ప్రతిష్టాపన జరగడం వల్ల రాముడి ఉనికి గురించి ప్రపంచం మొత్తం తెలిసిపోయింది. ఏడు వేలు మందికి పైగా వివిఐపీలు మరియు విఐపీలు ఈ కార్యక్రమానికి ఆహ్వానం అందింది. కానీ జనవరి ఇరవై రెండున ప్రత్యేక జ్యోతిష్కుని సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు ఆ సమయంలో జరిగిన పెద్ద అద్భుతం గురించిన సమాచారం మా యూట్యూబ్లో మరింతగా అందుబాటులో ఉంటుంది. ఎంత అయితే రామ్లయం నిర్మాణం గురించి చర్చ జరుగుతోందో అంతకు మించి ప్రాణ ప్రతిష్ఠ గురించి కూడా చర్చ జరుగుతోంది. ప్రాణ ప్రతిష్ఠ తయారీ కోసం సిద్ధం చేయడానికి నరేంద్ర మోడీ యజమాన్యం నలుగురు అన్నదమ్ములతో వచ్చినప్పుడు నలుగురు అన్నదమ్ములతో గర్భగుడిలో చిన్న లల్లా విగ్రహం మరియు ఐదు అడుగుల పిల్లల లాంటి రామ్ లల్లా యొక్క పెద్ద విగ్రహం ప్రతిష్ఠించబడ్డాయి. మొదట ప్రాణ ప్రతిష్ఠ, నవగ్రహాలు మరియు అన్ని రాసులలో మనకు ఉన్న దేవతలందరూ అందరికీ శాంతి కలగాలని పూజలు చేశారు. దీని తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేసి మంత్రోచ్చారణ చేయడం ప్రారంభించారు. ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఈ మంత్రాలకు ఎంతటి శక్తి ఉందంటే అవి ఏ విగ్రహానికైనా ప్రాణం పోయగలవు. అయితే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నప్పుడు అక్కడ ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. అక్కడ నిలబడి ఉన్న పండితులందరూ మరియు ప్రజలందరూ చూసి వారి స్పృహ కోల్పోయారు. అకస్మాత్తుగా శ్రీరాముని విగ్రహం వెనుక నుండి ఒక చిన్న పాము బయటకు వచ్చింది.
ఇది చూసిన వారంతా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో శేషనాగ్ స్వయంగా ప్రాణత్యాగం చేశాడని భావించారు. అందరూ ఆయనకు నమస్కరించి ఆలయ ప్రాంగణం వెలుపల సురక్షితంగా విడిచిపెట్టారు. కానీ అందరి మదిలో మెదిలే ప్రశ్న, గర్భం అన్ని వైపుల నుండి చాలా సురక్షితంగా ఉంది మరియు లోపల జీవి లేదు, జంతువు వచ్చే అవకాశం లేదు. అప్పుడు విగ్రహం పాదాల వద్ద చిన్న పాము ఎక్కడ నుండి వచ్చింది? అది అక్కడ అద్భుతంగా కనిపించిందా? దీని తర్వాత పరిశీలిస్తే ఈ అద్భుతం శుభసూచకంగా లక్ష్మణుడి స్వయంగా అక్కడే ఉన్నారు అనుకుని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పుడు అందరూ ఆ ఎనభై నాలుగు సెకన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో శ్రీరాముడి కళ్లకు గంతలు తొలగిపోయి విగ్రహంలో ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నారు. ఈ ఎనభై నాలుగు సెకన్లు ప్రత్యేక క్షణంగా చూడబడతాయి. ఒకటి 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 ఆరు మరియు పన్నెండు మధ్య కొన్ని సెకన్లలో అభిజిత్ ముహూర్తం అని పిలుస్తారు మరియు పదకొండు నుండి పన్నెండు గంటల మధ్య అభిజిత్ ముహూర్తం ఏర్పడిన వెంటనే ఆ ప్రత్యేక ఎనభై నాలుగు సెకన్లలో ఒక ప్రత్యేక జ్యోతిష్కుడు శ్రీరాముని కళ్లకు గంతలు తెరిచాడు. విగ్రహం కళ్ల ముందు ఉంచిన గాజు దానంతటా అదే పగిలి ఆ విగ్రహానికి జీవం వచ్చింది. అంటే అది రాతి విగ్రహమైనా, లోహపు విగ్రహమైనా, కొయ్య విగ్రహమైనా విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తేనే అది పూజించదగినది అవుతుంది. జీవంతో ప్రతిష్ఠించకపోతే దుకాణంలో అమ్మిన విగ్రహంలానే ఉంటుంది. అందుకే ఆచారాల ద్వారా ప్రతిష్ఠించే విధానం ఉంది. భగవంతునిలో ఉన్న శక్తులు ఆ మంత్రాల ద్వారా వాటిని పూజిస్తారు. విగ్రహంలో అన్ని శక్తులు స్థాపించబడతాయి. దీనివల్ల ప్రజలు దర్శనం చేసిన తర్వాత ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు మరియు ఎవరితో దర్శనం చేసుకుంటారో వారికి క్షేమం కలుగుతుంది. వీడియో మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. ఈ రోజు అంతే. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.